రావగా తెల్ల తెల్లని భంగములు కారవస్తా ఉన్నాయి.
అవను.
మచ్చాగిరినందు కోట, మచ్చాగిరినందు కూడా చేరుకున్నాడు.
ఆహా. ఆ.
అయ్యలారా,
అయ్యా.
తల్లులారా, ఇక్కడ దేవరా పుష్పం ఉంటుందట.
ఆ.
ఎక్కడ ఉంటున్నాయ్యా?
దేవర పుష్పాలు బొచ్చడున్నాయా మాకాడ?
ఏడున్నాయి?
ఏ బొచ్చడున్నాయి. ఇగో అల్లి పూలు ఒకే పెట్టినాం, ఇగో జిల్లేడు పూలు ఒకే పెట్టినాం, పాలసంద్రం పూలు ఒకే పెట్టినాం, మల్లె పూలు ఒకే పెట్టినాం, ఇసముట్టి పూలు ఒకే పెట్టినాం, కొడిసె పూలు ఒకే పెట్టినాం, ఇగో ఇవన్నీ యాప పూలు ఒకే పెట్టినాం, సిక్కుడు పూలు ఒకే పెట్టినాం.
అవునా?
కాకపోతే ఇగో అల్లనేరేడు పూలు ఒకే పెట్టినాం. ఏ పూలు కావాలన్నా నీకు?
మనిషోటి మనిషోటి కప్పుకున్నారు, పరుచుకున్నారు. ఇక.
దేవర పూలు కూడా ఉన్నాయి. ఇగో బొచ్చడు శరలాల తెచ్చి ఈడ పెట్టినాం.
అది ఏం పుష్పం అంటారు?
దేవర పుష్పం అంటారు దీన్ని, తామర పుష్పం
తామర పుష్పము ధరించలేము, అది ముట్టలేము,
అద్దా. మరి ఇసముట్టి పుష్పం కావన్నా? ఇసముట్టి పుష్పం అద్దా.
అవి మాకొద్దు,
మరి జిల్లేడు పుష్పం కావాలన్నా?
వద్దు.
వద్దా. ఈ పాల సముద్రం
అవి ఏం చేస్తారయ్యా?
ఏం చేస్తారు? పూలు పెట్టుకుని ఆట ఆడతారు.
దేనికది?
దేనికి బతుకమ్మకైనా పెడతారు, దేనికైనా పెట్టుకోవచ్చు.
నాయన వినాడు రోజులో ఏ నాటి వండిగా రోజులో గాడి వడిగా మీరు తెచ్చినవనిగా పుష్పములు నాకు వలదయ్యా. దేవర కమలం, దేవర కమలం పుష్పం అంటే అది ఎంత ఉంటుందో తెలుసునా?
అవు, అది మాకు తెలియదా. ఇదివరకైతే అదైతే మేము ఎక్కడ అమ్మలే.
అవునా?
అల్లి పూలు అమ్మినాము, దేవర పూలు అమ్మినాము, కాకపోతే కొడిసె పూలు అమ్మినాం, ఇసముట్టి పూలు అమ్మినాం, లబ్బరి పూలు అమ్మినాం, జిల్లేడు పూలు అమ్మినాం, అది కాకపోతే కొప్పడం పూలు అమ్మినాం. అది కాకుండా కూడా మంచి మంచి గుమ్మడి పూలు అమ్మినాం. గౌరమ్మ మీదకి బొడ్డమ్మ మీదకి గవే పెడతారు మాకు తెలుసు. కానీ ఇంకేదో పేరు అంటారో అది మేము ఇవరకైనా అమ్మలే.
ఆటకు కాదు నాయన, వైద్యాన్ని పనిచేస్తాది.
ఏంటి మరి అబ్బా అది మాకు తెలియదు.
నువ్వు తెచ్చినది ఉన్నది మరి తామర పుష్పమయ్యది. నాయన ఆ పట్టుమని గబడేసి ఆడికి వనిగా మళ్ళీ ఒక 10 ఆమడ దూరమైనా 10 ఆమడ దూరం ఉందనా మేకాసు పట్టము చేరుకున్నాను. మేకాసు పట్టములో తిరగపాయనయ్యా. ఆడికెళ్ళి పిల్లాడమ్మా ఏడుకొచ్చాడమ్మా రాజు. అయ్యో మేకాసుడు రావేమి ఎల్ల దాటినాడా. అయ్యో చిన్న పట్టము రేవు చేరవస్తాడా రాజు. ఆ చిన్న పట్టము రేవు చేరవస్తాడా రాజు.
కాకినాడ దాటాడు. కాకినాడ దాటి మెకాసు నగరమనగా దాటి ఆ చెన్నాపట్టము రేవుకు చేరుకున్నాడు. చెన్నపట్టము రేవుకు ఎప్పుడు చేరుకున్నాడు? కన్ను మూసి కన్ను తెరిచే వారికైనా ఏడేడు సముద్రములు, ఇక్కడ వారే గంగలు గోదావరులు, ఇక్కడ వారిటి అన్ని ఆ చిన్నాపట్టములు సముద్రంలో చేరవస్తాది, బంగాళాఖాతంలో వస్తాయట. చిన్నాపట్టము రేవుకు చేరుకొని ఎక్కడా దొరుకుననగి ఆ నది ఒడ్డున చక్కటి మనగా నది ఒడ్డున చక్కటి కోనేరు బావి ఉన్నది. బావి లోపటైనా అనేకమైన మనగా దేవర కర్మ పుష్పాలున్నావట. చెట్టు ఎలా ఉన్నదంటే కోనేరు బావి వెడల్పుతో, బావి కోనేరు బావి కూడా వెడల్పుతూ ఉన్నది. ఆ చెట్టు మనగా చేతికి అందరంత దూరం, రెండంతర దూరం ఉన్నది. ఆ రెండంతర దూరం లోపటైనా చక్కటి ఒక్కమనిగా కొమ్మలు బావిలకు మనగా ఇలా తిరిగి మనగా ఉంచారు. అక్కడొక్క పుష్పము, ఇక్కడొక్క పుష్పము, ఇక్కడొక్క పుష్పము. అది నరుడు పడితే, నరుడు గిట్ట పుష్పాన్ని పట్టిందంటే కరెంటుకున్న మానవునికి ఎలా పడితే ఎలా అవుతాదో ఆ పుష్పాన్ని పడితే నరుడు అలా అవుతాడు. అంతటి నీతిగల్ల పుష్పము. ఇది పుష్పమే కదా, పుష్పమే కదా అని ఆ పిల్లవాడు వెళ్ళి పుష్పాన్ని పట్టినాడట. అయస్కాంతానికి ఇనుము ఎలా అతుకునో, కరెంటుకు మనిషి ఎలా అతికి బొగ్గవిపోతాడో అలా అతుకుపడి మాటలు బందవినాయి. ఒక్క కీలు బొమ్మ ఎలా ఉంటుందో అలా ఆ చెట్టు కొమ్మల్లో వేలాడుతున్నాడట బాలుడు. బాలుని కథా విధముగా ఉన్నది. ఇంద్రుని బిడ్డలు, దేవేంద్రుని బిడ్డలు, గంధర్వరాజు బిడ్డలు, ఆకాశం నుంచి దేవుళ్ళ ఒక బిడ్డలైన ఆ దేవగడియలు ప్రతివనగా ఆదివారం రోజులైనా సోమవారం రోజులైనా ఆ బావికాడకొచ్చి బావిలో ఇష్టగతానం చేసి ఇడివడి వీతలు కొట్టి కొత్త వస్త్రములు ధరించి మళ్ళీ దేవలోకానికి వెళ్ళిపోతారు. దేవతలే వస్తారమ్మా, ఆ కన్యదేవి వస్తున్నారే, అది చల్లటి చెప్పళ్ళకేమి ఆ నల్లనొక మా పుల్లా, అయ్యో రగరగన చేరినారా, అయ్యో సత్యమైన దేవతలా, అయ్యో బావిలో నా దొరికినారా ఇష్టకతాళంపు చేసే వలభవిడి వాడ వీతాల కొట్టే అయ్యో బావి గడ్డను తెక్కుతుండ్రా. ఇష్టకతారము చేసి విడివడి వీతలు కట్టి కొట్టి ఆ తడివస్త్రం నుంచి పడవేసి పొడి వస్త్రం అనేది తీసుకుని రావగా చెట్టుకు వేలాడబడ్డాడు కదా పిల్లడు.
అవును. అవును. అవు.
ఏది అయస్కాంతానికి ఇనుము ఎట్ట అతుకుతుందో అలా అతికాడు.
అవును.
అందులో ఉన్నది దేవగన్య. దేవగన్య తలకు అతని పాదములు తగిలినాయట.
అవనయ్యా.
ఇదేమిటి చూసేవరకే నరుడు మూర్ఖుడా, నీ పాదము దేవత తలకు తలుస్తాయని ఆ రెండుగా అట్ల బట్టి కిందికి వెగ్గి గిరగిర దింపి పాషాడాడు కొట్టినాదట పిల్లవాడిని.
అవనయ్యా.
పాషాడాన్ని కొట్టే పత్తికా ఎవరు శిరస్సు వడకి చనిపోయినాడయ్యా పిల్లవాడైనా. శివరాత్రి రోజు జన్మించిన పిల్లవాడు, శివుని వరబంధనమనిగా పుట్టిన పిల్లవాడైనా పత్తికాయవరము శిరస్సు వలగ ఎప్పుడు మరణించాడు.
అవను. అవను. ఆహా.
ఆ నది ఒడ్డు పైన ఇప్పుడుంటారు మునీశ్వరులు, అప్పుడు కూడా ఉన్నారు.
అవను.
మానవునికి ఇచ్చింది దేవుడు ఒక 100 ఏళ్ళు ఇచ్చాడు, కానీ 100 ఏళ్ళు మనం ఎవరు బతకలేరు.
అవను.
ఇంత సత్యవంతుడైతే బతకాలి. ఆ సత్యవంతుడైతే 50 బతకొచ్చు, సత్యవంతుడైతే 100 ఏళ్ళు బతకొచ్చును, 70 ఏళ్ళు బతకచ్చును, మిగతా ఇంకా 10 సంవత్సరాలు కూడా ఇస్తాడు దేవుడు.
అవను.
బతుకు బిడ్డ నీతిగా బతికితే అన్ని 10 సంవత్సరాలు కూడా ఇస్తాడు.
అవను.
ఆ సత్యముగా బతికిన వారిని వెంటనే తీసుకుని వెళ్తాడు.
అవను.
ఆ రోజున దేవగనే ఎప్పుడు కాళ్ళు బట్టి తిప్పి బండ కంటే బండ, ఆ బండ కొట్టి చంపినాదు.
అవను.
హాహా దైవమా!
అవను.
మునేశ్వరులంటే ఉన్న వారికి 2000 సంవత్సరములు, 3000 సంవత్సరములు, 4000 సంవత్సరములు, 1000 సంవత్సరములు.
ఆహా.
భారతములో పుట్టిన, మహాభారతములో పుట్టిన రంపాల మహారాజు కూడా ఇప్పటికి బతికే ఉన్నాడు. ఇప్పటికి బతికే ఉన్నాడు, కానీ మనం తెలియదు, ఏ చోట ఉన్నాడో తెలియదు. ఆ రోజున
అవను.
మరి మనగా ఎవరు పాండవుల వనగా గురువు ద్రోణాచార్య.
ఆహా.
ద్రోణాచార్య కొడుకు ఎవరున్నారు? ఎవరయ్యా ద్రోణాచార్య కొడుకు?
ఏమో మాకు ద్రోణాచార్య కొడుకు ఎవరు? నీకే తెలుసు.
ఆ ద్రోణాచార్య కొడుకు ఇప్పటికైనా బతికే ఉన్నాడు. సత్యవంతుడైనా సద్గుణవంతుడైనా అతడు వన్నిగా ప్రాణము విల్లు పట్టేదంటే బ్రాహ్మణ కులంలో జన్మించిన వాడైనా సురతి 30 కోట్ల దేవతలనేగా ఒక్క క్షణములో వధించేవాడు. వ్యాపార యుగములు కురుక్షేత్రం లోపటైనా ఒక్క క్షణము ఒక్క బాణమని పట్టి అతడు వాడు విల్లు పట్టలేదని బాణం పట్టలే అన్నాడు. తండ్రి చనిపోయాడంటే అప్పుడు నేను విల్లు చేత పట్టినాడట.
అవను.
నువ్వు బ్రాహ్మణుడు వాడిని కృష్ణుడు అతని ఓదార్చి నువ్వు ఎక్కడికైనా వెళ్ళి బతకడు, మీ రాజు దగ్గర ఉండకు నువ్వు అంటే ఇప్పటికున్నారు. అలాంటివనిగా మునీశ్వరులు, అలాంటి సత్యవంతులు, అలాంటి సద్గముల మంతులు, త్రేతాయుగములో పుట్టిన వారు మునీశ్వరులు కూడా ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ మన కంటి లోపడి వాళ్ళు.
అవనయ్యా.
అలాంటివనిగా మునీశ్వరుడు అనగా దేవగన్య బాలకుడిని రెండు పాదములు.